హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ క్యాబేజీ పచ్చడి. క్యాబేజీ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి పచ్చడి చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే నోటికి చాలా కమ్ముగా ఉంటుంది. అయితే ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలను కొంచెం దోరగా వేపుకొని తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, ఈ ధనియాలను కూడా కొంచెం వేపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఈ జీలకర్ర కూడా కొంచెం వేపుకున్న తర్వాత తీసుకోవాలి. దీనిలో ఒక రెండు స్పూన్ల మినపప్పును వేసాను. ఈ మినపప్పు కొంచెం కలర్ మారేంత వరకు వేపుకొని తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న క్యాబేజీ తురుము వేసుకోవాలి. ఇలా సన్నగా క్యాబేజీని కట్ చేసుకున్నాను. ఇది కొంచెం నూనెలో మగ్గించుకోవాలండి, కొంచెం పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటా, పచ్చిమిర్చి వెనుకోను వేసుకోవాలి. దానిలోని కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బాగా మగ్గించుకోవాలి. ఇలా టమాటా, పచ్చిమిర్చి, క్యాబేజీ బాగా వేగిన తర్వాత కొంచెం చింతపండు, ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు వీటిని నూనెలో మగ్గించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేపుకున్న పల్లీలు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలను ఇలా పొడి చేసుకోవాలి. ఈ పొడిలో టమాటా ముక్కలను వేసి మొత్తం ఇలా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని దానిలోకి తిరగమాతను పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చిని వేసి ఇలా వేపుకున్న తర్వాత ఈ తిరగమాతను చట్నీలో కలుపుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి ఈ చట్నీ. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.